సీరోల్ మండలం కాంపల్లి గ్రామంలో సంక్రాంతి పండగ పర్వదినాన్ని పురస్కరించుకొని క్రికెట్ టోర్నమెంట్స్ను యువకులు ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో రేపాల ఎల్లమ్మ వెంకటవీరయ్య సర్పంచ్, పుల్సాని మహేందర్ రెడ్డి ఉప సర్పంచ్ మరియు గ్రామ పెద్దలు కొప్పుల వెంకటరెడ్డి, పొన్నం మహేష్, పుల్సాని శ్రీనివాసరెడ్డి, మల్లు వెంకటేశ్వర్లు, జక్కోజ్ రమేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ క్రికెట్ గ్రౌండ్ని బాగు చేయించుట కోసం ఖర్చులు పెట్టుకున్న ఐదుగురు దాతలు, అందులో ఒకరు పుల్సాని వంశీరెడ్డి మాట్లాడుతూ.
వ్యక్తులు అని చెప్పినాం. ఐదు వ్యక్తుల ఎవరైనా వచ్చి మొదటగా వంశీరెడ్డి గారు వచ్చి మాట్లాడి విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ముందుగా ఇందాక పెరుగురాజు అన్నప్పుడు ఈ టోర్నమెంట్ ఎప్పుడు స్టార్ట్ అయిందో మాకైతే తెలియదు, ఆడుతున్నారు తెలుసు. పోయిన ఏడాది ఆడిండ్రు, ఆ పోయిన ఏడాది ఆడిండ్రు. ఈ బబ్లు అయితేంది, కొంతమంది ఈ కుర్రకారులు తలా ఒకరి దగ్గర పోయి ఇంత ఇవ్వండి అంత ఇవ్వండి, ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అని వాళ్ళ వాళ్ళకి సరిపడా ఫండ్స్ రానప్పుడు వాళ్ళ జేబుల నుంచి తీసుకుని పెట్టుకోవడం, దాని తర్వాత ఎంట్రీ ఫీజులు పెట్టడం, ఈ విధంగా చూసి మాకు మొన్న ఎలక్షన్లోకి వచ్చినప్పుడు బాగా ఈ ఊర్లో అందరూ ఒకటే ఒకటే దగ్గరకు వచ్చి వాళ్ళ బాధలు అంటే నార్మల్గా క్రికెట్ ఎట్లా ఏంటి అనగా ఈ గణరాజు నవీన్ అన్నాడు, అరే మనము ఎందుకు స్టార్ట్ చేయొద్దు, మనం ఎందుకు ముందుండి చేయొద్దు అన్నాడు. అట్లనే నేను అభిని అడిగిన, అన్న మంచి ఐడియా, నేను మొత్తం చూసుకుంటా, మీరు ఏమి ఇబ్బంది పడమాకండి అన్న అని అభి ముందుకు రావటం, అభితో పాటు పెరుగురాజు, ముఖ్యంగా మన నాగరాజు. అసలు నేను నాగరాజు అంటే నాకు ఇంతవరకు పేరు తెలియదు, ఆ పేరు తెలుసు కానీ మంచి తెలియదు. నేను ఫస్ట్ టైం ఆయన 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 ఇది చూసి ఈ పార్టీలకు దీనికి దానికి అతీతం లేకుండా ఏదొచ్చింది ఏది పోతుంది అని కాకుండా అందరం కలిసి ఈ గ్రౌండ్ ఇంత ఈ ఈ అసలు ఈ గ్రౌండ్ చూసి ఈ గ్రౌండ్ లో అవుతుందా కాదా అన్నది కూడా పది గంటలు డోజర్ పెట్టి అవుతుందా కాదా అన్న దాంతో మేము ముందుకెళ్ళినాం. డోజర్ అడగగానే శ్రీనివాస్ రెడ్డి గారు ఇచ్చినారు, పుల్సాని శ్రీనివాస్ రెడ్డి గారు కాక అది ఇంత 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 నీట్గా అయిన తర్వాత కూడా మేము అసలు స్టన్ అయినాం. వచ్చి చూసి అరే ఇంత బాగుంది గ్రౌండ్, మేమే ఆడాలని చెప్పి మేము మన ఫస్ట్ రోజు ఆడినాం. సో ఈ టోర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే డ్రగ్స్ డ్రగ్స్ పద్దెనిమిది సంవత్సరం లోపల ఉన్న వాళ్ళ వరకు బీడీలు, సిగరెట్లు, ఈ మందు ఇది సేల్ చేయకుండా, ఈ బెల్ట్ షాపులలో వాళ్ళని ఎంకరేజ్ చేయకుండా, నార్మల్గా పద్దెనిమిది ఏళ్ళ దాటిన వాళ్ళని కూడా మందు తాగి డ్రైవింగ్ చేయకుండా ఉండి క్షేమంగా వాళ్ళ ఇళ్ళకి చేరాలి. సో ఈ మో ఈ మోటివ్ తోటి మనం ముందుకెళ్ళడం జరిగింది.
గట్టిగా చప్పట్లు కొట్టురా.
దీన్ని ఇదే విధంగా కంటిన్యూ చేసి సక్సెస్ అయితే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయిందని అనుకుంటున్నాం. ఏ గొడవలు ఏది లేకుండా మనం మ్యాచ్ ఆడితే గెలుపు ఓటం అనేది సహజం. గెలవడం అంటే ఉప సర్పంచ్ సర్పంచ్ లా భారీగా అట్లా అట్లా గెలవడం అది కాదు. ఈ క్రీడలు ఇది ఈ గెలవడం ఇది చాలా స్పోర్టివ్గా తీసుకోవాలి. స్పోర్టివ్గా తీసుకొని గెలుపోవటములు బొమ్మ బొరుస ఎట్లనో గెలుపోవటములు సహజం. ఓడిపోయిన టీం నిరాశ చెందకుండా మళ్ళీ వచ్చే టోర్నమెంట్లకు మళ్ళీ వాళ్ళే ముందుండి అట్లా పోతూనే ఉండాలి. ఒకవేళ ఇదే సక్సెస్ అయితే నెక్స్ట్ మండల స్థాయిలో కొంచెం కొంచెం పెరుగుదాం. ఇంకొకటి లాస్ట్ లో ఇంకొకటి, ఏదో మేము చిన్న పిల్లగాళ్ళము, మా మా ఎంత మా ఏజ్ ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు, ఈ నవీన్ ఇదంతా మాకు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు, చాలా చిన్న పిల్లలం మేము.
Keep silence.
మీ పెద్దోళ్ళందరినీ పక్కగా జరిపి మేమే ఫండ్స్ చేసుకుంటామని మా దగ్గర డబ్బులు ఎక్కువ అయ్యేదో కాదు. జస్ట్ ఏంటంటే ఇదొక ఐక్యత, చిన్నలు పెద్దలు ఇదని కాదు. రేపటి రోజున మీ అందరూ కూడా ముందుకు వచ్చి మేము కూడా మీతో పాటు కలుస్తాము, మేము కూడా మీతో పాటు చేస్తామంటే మన మండల స్థాయి ఇట్లనే పెంచుకుంటూ పోదాం. ఇట్లా మాట్లాడడానికి నాకు టైం ఇచ్చినందుకు ధన్యవాదాలు.